వర్కింగ్ జర్నలిస్టుల సభ్యత్వ నమోదు ప్రారంభం. పాత్రికేయుల సమస్యల పరిష్కారానికి కృషి. డైమండ్ పార్క్ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ విశాఖ అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో వర్కింగ్ జర్నలిస్టుల సభ్యత్వ నమోదు కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. డైమండ్ పార్క్ సమీపంలోని ఒక హోటల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జాతీయ జర్నలిస్ట్ సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, అర్బన్ యూనిట్ అధ్యక్షులు పి నారాయణలు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు వర్కింగ్ జర్నలిస్టులకు రెన్యువల్ సభ్యత్వ నమోదు కార్డులు అందజేశారు. అలాగే నూతన సభ్యత్వ కార్డులు కూడా అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనుబాబు, నారాయణలు మాట్లాడుతూ జర్నలిస్టులు సంక్షేమానికి తమ యూనియన్లు పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయన్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకు తమ పరిధి మేరకు జర్నలిస్టులకు సహాయం అందిస్తామన్నారు. ప్రధానంగా విద్య, వైద్యానికి సంబంధించి అవసరమైన మేరకు చర్యలు చేపడుతున్నామన్నారు. అలాగే జర్నలిస్టుల ఇళ్ల స్థలాలకు సంబంధించిన అర్హులైన వారందరికీ ఇవ్వాలని తమ రాష్ట్ర, జాతీయ కార్యవర్గాలు పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నాయన్నారు. వారం రోజుల పాటు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం కొనసాగుతుందన్నారు. తొలి రోజు కార్యక్రమానికి విశేష స్పందన లభించిందని, పెద్ద ఎత్తున జర్నలిస్టులు తమ కార్డులను రెన్యువల్ చేసుకున్నట్లు వీరు చెప్పారు. సోమవారం నుంచి కలెక్టరేట్ ప్రాంగణంలోని ఏపీ ఎన్జీఓ భవనంలో ఈ సభ్యత్వం నమోదు కార్యక్రమం తిరిగి ప్రారంభమవుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర నాయకులు జి శ్రీనివాసరావు, జిల్లా organising secretary D Ravikumar, broadcast association అధ్యక్షులు ఈరోతి ఈశ్వర్రావు, పలువురు పాత్రికేయ మిత్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన సంస్థలు. విశాఖ అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో శనివారం ఈరోజు దొడపర్తిలో ఉన్న రిచ్ కంఫర్ట్ హోటల్లో మరి జర్నలిస్టుల నూతన సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభమైంది. ప్రతి ఏటా కూడా మరి జర్నలిస్టుల కార్డుని రెన్యువల్ చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగానే ఈరోజు అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో ఇక్కడ జర్నలిస్టుల కార్డులకు సంబంధించి రెన్యువల్ ప్రక్రియ ప్రారంభమైంది. ఇందులో పెద్ద మొత్తంలో జర్నలిస్టులు పాల్గొన్నారు. మరి చాలామంది అడుగుతున్నారు యూనియన్లో చేరడం వల్ల లాభం ఏంటని. మేము ఒకటే ఖచ్చితంగా చెప్పగలం, కలబుల్లి హామీలు కానీ వాళ్ళకి ఏదో ఇవ్వలేనివి కానీ మేము ప్రభుత్వ పరంగా ప్రభుత్వ నిబంధనలు దాటి వాళ్ళు ఇవ్వలేని మేము ఏమి తెచ్చి ఇవ్వగలం. కానీ కష్టం అంటే మాత్రం ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం, మా పరిధి మేరకు సాయం అందిస్తాం. ఎవరికి కష్టం వచ్చినా సరే ముందు ఉంటాం. మరి కొంతమంది అక్రిడేషన్ కార్డులు కూడా అర్హత లేకపోతే నిన్న మొన్న కూడా ఒక నలుగురికి రికమెండ్ చేసి అందులో జెన్యూనిటీ ప్రభుత్వం ఇవ్వలేని స్థలాలు మేము ఎక్కడ తెచ్చి ఇవ్వగలం కాబట్టి అవన్నీ గుర్తించుకొని మా యూనియన్లోని మేము బలవంతంగా ఎవరిని కూడా ఎప్పుడు కూడా చేరమని చెప్పలేదు. ఎందుకంటే నగరంలోని కానీ రూరల్లో కానీ అది పెద్ద యూనిట్ మాది, స్టేట్లోనే అది పెద్ద గుర్తింపు పొందిన సంస్థ. కాబట్టి మేము ఏమంటామంటే మాతో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫస్ట్ నుంచి ఎవరైతే ఉన్నారో మాతో ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కసారి ఒక్కరు కూడా ప్రతి ఏటా మాదిరిగా ఈ ఏడాది కూడా కార్డులు అందరూ కూడా రెన్యువల్ చేసుకోండి. మీలో మేము, మాలో మీరు, మనమంతా ఒక వసుదైక కుటుంబం. ప్రభుత్వం ఏమైతే మనకి పథకాలు వర్తిస్తుందో వాటి అమలు కోసం మేము కూడా ప్రయత్నాలు జరుపుతాం. అలాగే మేము కూడా ఇండివిజువల్గా ఒక వైద్యపరంగా కానీ విద్యపరంగా కానీ ఒకవైపు మా ప్రెసిడెంట్ నారాయణ గారు కష్టం అంటే కేజీహెచ్ పరిగెడతారు, అలాగే మా రవికుమార్ గారు, అలాగే మా జాతీయ కార్యవర్గ సభ్యులు శ్రీనివాస్ గారు, మరి బ్రాడ్కాస్ట్ ఈశ్వరరావు గారు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మేము మేము పరిధి మేరకు సాయం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎప్పటిలాగే ఈ కార్డులు రెన్యువల్ ప్రక్రియ వారం రోజులు కొనసాగుతుంది. కాబట్టి అందరూ కూడా తమ తమ కార్డులను రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఈ స్థాయిలో కూడా ఢిల్లీలో ఒక సెమినార్ ఉంది. జర్నలిస్టులకు సంబంధించి పద్దెనిమిది రాష్ట్రాలకు చెందిన జర్నలిస్టులు ఈ సెమినార్కి హాజరవుతున్నారు. మరి అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఒక బృందం ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో జరిగే సమావేశంలో పాల్గొని జర్నలిస్టులకు సంబంధించిన సమస్యలను అక్కడ కూడా ప్రస్తావిస్తామని తెలియజేసుకుంటూ, మరి జాతీయ జర్నలిస్టుల సంఘం తరఫున మేము కూడా ఈ సమస్యల మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఏడాది కూడా ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి గుర్తింపు కార్డును రెన్యువల్ చేస్తున్నాం. ప్రతి సభ్యుడు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. సోమవారం నుంచి మన జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలోని ఏపీ ఎన్జిఓ హోంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అక్కడికి ప్రతి సభ్యుడు వచ్చి కార్డులు రెన్యువల్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు కూడా కొత్త సభ్యత్వం కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ వెల్ఫేర్ స్కీమ్స్ సంబంధించి ఈ కార్డు చాలా అవసరం. ఈ అక్రిడిటేషన్స్ అందరికీ రాని సందర్భంలో ఫెడరేషన్, బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ సంయుక్తంగా మన కార్డులు డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.